రైతే రాజు, రైతే రాజు. జై జై కాపు.
జై కాపు.
జై జై మున్నూరు కాపు.
జై కాపు.
జై జై మున్నూరు కాపు.
జై కాపు.
జై జై.
జై కాపు.
జై జై మున్నూరు కాపు. మున్నూరు కాపుల ఐక్యత. మున్నూరు కాపుల ఐక్యత.
పొలాల్లో మనకు పశు సంతతి ఎంత ప్రాముఖ్యతో ప్రతి కాపుకు తెలుసు. కనుక వాటికి ప్రాధాన్యతను గుర్తించి మన పెద్దవాళ్ళు అప్పట్లోనే, అవునా, వీటికి ఒక రోజు పండుగ ఇవ్వాలా అనే ఉద్దేశంతో ఎడ్ల పొలాల అమావాస్యను శ్రీకారం చుట్టిండ్రు. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. కనుక ఎడ్ల పొలాల అమావాస్య రోజు కూడా మన తెలంగాణ మున్నూరు కాపు ఉద్యోగులు మరియు విశ్రాంత ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మొదటిసారిగా ఈ ఏడాది ఎడ్ల పొలాల అమావాస్యను నిర్వహించి అందులో భాగంగా జిల్లా స్థాయిలో ఇప్పటికీ కాపు సోదరులు పొలాలు దున్నుతూ వ్యవసాయమే ప్రధాన వృత్తిగా కొనసాగుతున్న మన పటేల్ సోదరులకు కూడా సత్కరించుకోవాలన్న ఒక చిన్న ఆలోచన వచ్చింది. దానికి ఈ ఎడ్ల పొలాల అమావాస్య రోజు శ్రీకారం చుట్టినాం. భవిష్యత్తులోనూ మరిన్ని కార్యక్రమాలతో ముందుకెళ్ళి మన కాపుల ఐక్యతను, మన సంస్కృతి సంప్రదాయాలను అందరికీ ప్రతి ఒక్కరికి సమాజంలో చాటుదామని విన్నవించుకుంటున్నాను. ఈ సందర్భంగా మన ఈరోజు ఇక్కడ సన్మాన గ్రహీతలుగా మనం రైతులను ఆహ్వానించడం జరిగింది. పరిగే శ్రీనివాస్ పటేల్ కుర్నాపల్లి, రాహుల్ పటేల్ కానాపురం, రాహుల్ పటేల్ ముత్తకుంట, మరియు బెల్లాల్ అనిల్ కుమార్ గాజులపేట్, మరియు నాశెట్టి నెహ్రూ గుండారం. దాంతోపాటు మన కాపు పటేల్ సోదరుడు Etla Gangadhararao Patel, retired assistant director agriculture కనుక వారిని కూడా రైతులకు తన వంతు సహకారాలు ప్రోత్సహించిన సందర్భంగా వారిని కూడా ఈరోజు ఆహ్వానించడం జరిగింది. మీరంతా ఏకమై భవిష్యత్తులోనూ మనం తెలంగాణ మున్నూరు కాపు ఉద్యోగులు మరియు విశ్రాంత ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించే కార్యక్రమాలకు అండగా నిలుస్తారని భావిస్తూ సెలవు తీసుకుంటాను. జై కాపు, జై జై మున్నూరు కాపు.
ఎడ్ల పొలాల అమావాస్య సందర్భంగా మున్నూరు కాపు ఉద్యోగులు మరియు విశ్రాంతి ఉద్యోగుల సంఘం తరపున నిజామాబాద్ మున్నూరు కాపు సంఘం ప్రగతి నగర్లో నిర్వహించబడిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పేసి, మరియు మా పటేల్ సోదరులు ఎవరు కూడా ఉత్తమ కాపుగా ఉత్తమ రైతుగా ఉన్నారో వాళ్ళను కూడా గౌరవంగా మేము సత్కరించాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. మా పెద్దలు అంజన గారు మరియు రాజశేఖర్ గారు, గంగాధర్ సార్ గారు మరియు అబ్బాపూర్ రవి గారు మరియు ఇతర పెద్దలందరి సమక్షంలో వారికి ఘనంగా సన్మానించి మన నిజామాబాద్లో మరియు రాష్ట్రంలో కూడా ఇటువంటి కార్యక్రమాలు అందరూ పటేల్ సోదరులు మున్నూరు కాపులు నిర్వహించాలని చెప్పేసి మీ మీడియా ద్వారా నేను తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ కూడా ఈ ఎడ్ల పొలాల అమావాస్య సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
ఈ పొలాల అమావాస్య కార్యక్రమానికి ఇచ్చినటువంటి పెద్దలందరికీ, అధ్యక్షులు రాజశేఖర్ గారికి, తర్వాత ప్రధాన కార్యదర్శి అబ్బపూర్ రవి గారికి, పెద్దలు ప్రసాదన్న గారికి, ఆంజనేయులు గారికి, సురేష్ పటేల్ గారికి, నాతోటి ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా, కాపు పటేల్ సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, ప్రతి సంవత్సరము ఎడ్ల పొలాల అమావాస్య అనేది రైతుకు ఒక పెద్ద పండగ. ఎందుకంటే రైతులకు ఆ పశువుల ద్వారానే మరి వాళ్ళ పొద్దున లేచి నుంచి జీవనాధారము పశువులే కాబట్టి ఆ పశువులను పూజించి పొద్దున్నే శుభ్రంగా కడుక్కొని ఆ పశువులను అలంకరించి సంవత్సరానికి ఒకసారి పొలాల అమావాస్య నాడు ఆ గుడి చుట్టూ తింపి వాటిని చక్కగా పూజించి ఒకరోజు పూజలు చేయడం వల్ల సంవత్సరం అంతా రైతులకు ఆ పశువులు కాపాడుతుంటాయి. కాబట్టి ప్రతి గ్రామంలో కూడా ఈ రైతులందరూ కూడా పశువులను దేవతలుగా మరి ఒక నందీశ్వరుడుగా పూజించి మరి వాటిని గౌరవిస్తుంటారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మున్నూరు కాపు పటేల్ సోదరులంతా కూడా మరి వివిధ గ్రామాల్లో పనిచేస్తూ వ్యవసాయాన్ని అభివృద్ధి చేస్తూ, వ్యవసాయం అంటేనే రైతు సహాయం చేసేవాడు, తర్వాత సహాయం చేసేటటువంటి రైతుని సన్మానించుకోవాలనేటటువంటి కాన్సెప్ట్తోని ఈ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మేమందరం కలిసి మరి నిర్ణయం తీసుకోవడం జరిగింది. వివిధ గ్రామాల నుండి ఆదర్శ రైతులుగా ఇప్పటికీ పనిచేస్తూ వ్యవసాయాన్ని నమ్ముకుని బతుకుతున్నటువంటి వారిని పిలిచి మరి ఇక్కడ మున్నూరు కాపు నిజామాబాద్ ప్రగతి నగర్ మున్నూరు కాపు సంఘంలో సన్మానించడం అనేది చాలా సంతోషకరమైన విషయము. ఇంకా భవిష్యత్తులో మరి ఇంకా కొంతమంది రైతులను కూడా తీసుకుని వచ్చి వాళ్ళని కూడా సన్మానించాలని మేమందరం కలిసి ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది. హైదరాబాద్లో కూడా మరి నిజామాబాద్ జిల్లా నుండి కొందరు ఆదర్శ రైతుల్ని పిలిచారు. మన జిల్లా నుండి కూడా హైదరాబాద్లో పోయి అక్కడ కూడా మరి అవార్డు తీసుకోవడానికి వెళ్ళారు మన మిత్రులు పటేల్ సోదరులు. మరి వాళ్ళు కూడా మరి అక్కడ హైదరాబాద్లో తీసుకుంటున్నారు. ఎవరైతే ఆదర్శ రైతులుగా ఎన్నిక కాబడి ఈ అవార్డు తీసుకుంటున్నారో వారందరికీ పటేల్ సోదరుల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
సభాధ్యక్షులు తోట రాజశేఖర్ గారు, కార్యదర్శి అబ్బాపూర్ రవి గారు, అంజనా గారు, ప్రసాద్ గారు మరియు ఇక్కడికి వచ్చిన మున్నూరు కాపు పటేల్స్ అందరికీ నా యొక్క నమస్కారాలు. ముందుగా ఎడ్ల పొలాల అమావాస్య సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనందరికీ తెలిసిన విషయమే, ఇంతకుముందు పెద్దలు చెప్పారు, వ్యవసాయంలో సాయం ఉంది, అగ్రికల్చర్లో కల్చర్ ఉంది. ఈ రెండు కూడా మన మున్నూరు కాపు సొత్తే అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వ్యవసాయం అనేది మన కాపు వాళ్ళకు పెట్టు. దీని ద్వారా మనము ఎడ్ల ద్వారానే వ్యవసాయం చేస్తాం కాబట్టి ఈ ఎడ్లకు పూజ చేసుకునే సంస్కృతి అనాది కాలం నుంచి వస్తున్నది. కాబట్టి ఎడ్ల పొలాల అమావాస్యను మనము రెగ్యులర్గా జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఉత్తమ రైతులుగా కొంతమందిని ఎన్నిక చేసి వారికి అవార్డు ఇవ్వడము, Telangana Munnuru Kapu and retired employees ద్వారా అవార్డు ఇవ్వడము చాలా శుభసూచకము. ఏదైతే మన మున్నూరు కాపు ఎంప్లాయీస్ అసోసియేషన్ ఉందో దాంట్లో మన ప్రెసిడెంట్ సెక్రటరీలు కూడా జోడెద్దులాగా పనిచేసి చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఎడ్ల పొలం అమావాస్య అనేది జనరల్గా శ్రావణ మాసంలో వస్తుంది. చాలా పవిత్రమైనది ఇది. దీన్ని చాలామందికి ఇంకా తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. ఈ మీడియా ద్వారా విన్న వాళ్ళు కూడా విని ఇటువంటి కార్యక్రమాలు ఇంకా జరుపుకోవాలని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Patel సోదరులందరికీ నమస్కారం. ఈరోజు చేపట్టిన కార్యక్రమం తక్కువ సమయంలో ఏర్పాటు చేసినా కానీ మంచి కార్యక్రమంగా మనము ఇది అభినందించాలి. దానికి అధ్యక్ష కార్యదర్శులను ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. వారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాలి, ఎందుకంటే తక్కువ సమయంలో ఈ కార్యక్రమం తీసుకున్నందుకు. అదేవిధంగా మనకు చెట్టు ఎంత ఎదిగినా కానీ, ఆకాశాన్ని చుంబించేంత ఎత్తు ఎదిగినా కానీ వేర్లను మర్చిపోతే కూలిపోతుంది. అందుకే మన సంప్రదాయాలను ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. మన సంప్రదాయాలు మర్చినప్పుడు మనం ఏదో వేరే సంస్కృతికి వెళ్ళిపోతున్నట్టు అనుకుంటాం, కానీ తప్పు. దాన్ని ఎప్పుడు కూడా మర్చిపోకుండా, ఆ మర్చిపోకుండా ఉండడానికే మా సంఘం నుంచి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది ఇప్పుడు అతి తక్కువ సమయంలో కూడా తక్కువ మందిని మనము ఎంపిక చేసి, ఉత్తమ రైతులను ఎంపిక చేసి సన్మానించడం జరుగుతుంది. వివిధ కార్యక్రమాల వ్యవసాయంలో కూడా వివిధ రకాలుగా వాళ్ళ పరిజ్ఞానాన్ని ఉపయోగించి చేసే వాళ్లకు నెక్స్ట్ టైం మండలం నుంచి కూడా తీసుకొని ఎక్కువ మందిని సన్మానించే కార్యక్రమం మనం పెట్టుకుందాము. దానికి అందరు సహకరించాలని చెప్పేసి మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈ సంస్కృతి సంస్కార కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో మన సంఘం నుంచి ఏ నెలలో ఏది వస్తుందో దాన్ని మనం ఎప్పుడు నిర్వహిస్తూ పోదాము. మన సోదరులందరికీ కొంత నివురుగప్పిన నిప్పులాగా అలాగే ఉన్నారు, వారిని నిద్ర లేపుదాము. ప్రతి కార్యక్రమాన్ని తీసుకొని మన వాళ్ళందరినీ కూడా జాగృతం చేద్దామని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ సన్మానం పొందుతున్న మిత్రులందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
సమావేశమైన మున్నూరు కాపు పటేళ్ళు సోదరులకు అందరికీ నమస్కారము. ముందుగా అందరికీ ఎడ్ల పొలాల అమావాస్య పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ Telangana Munnuru Kapu employees welfare association తరఫున మున్నూరు కాపు అంటే కాపులు అంటేనే వ్యవసాయం చేస్తూ వ్యవసాయాధారంగా బతికిన వాళ్ళు ఉన్నారు. మొదటి నుండైనా పెట్టింది పేరు మున్నూరు కాపులు అంటే ఎక్కడైనా కూడా జనాలను బతికిస్తున్నారు అని అంటే ప్రజలు మున్నూరు కాపులు చేయబట్టే ఈ అన్నము అనేది అందరికీ కడుపు నిండా దొరుకుతుంది అనేది మనము చెప్పుకోదగ్గ విషయము. ఆ సందర్భంగా ప్రతి ఎడ్ల పొలాల అమావాస్యకి గ్రామాల్లో ఇదివరకైతే ఒక కన్నుల పండుగ ఎడ్లను, పశు సంతతిని వాటిని కాపాడుకోవడానికి మరియు దాన్ని మర్చిపోకుండా ఉండడానికి దాన్ని ఒక పండగ సందర్భంగా పండగలాగా చేసుకొని ఎడ్లను అలంకరించి ఆ ఊళ్ళో ఉన్న గుడి చుట్టూ తిప్పడము, డప్పులతో దాంతో ఒక మంచి పండగ వాతావరణంలాగా చేసుకునే సాంప్రదాయం ఉండింది. ఇప్పుడు మెకనైజేషన్ వచ్చిన తర్వాత, మెషినరీ అవి వచ్చిన తర్వాత ఎడ్ల సంతతి అనేది గ్రామాల్లో లేకుండా పోయింది. అయినా కూడా ఇప్పుడు ఉన్న కాడికి ఆ పశువులు ప్లస్ ఏంటంటే మెషినరీ కూడా చేస్తూ తిప్పుతూ ఉన్నారు. అయితే ఈ అసోసియేషన్ ఎంప్లాయీస్ తరఫున ఏర్పడ్డ అసోసియేషన్ కూడా ఆ దృష్టితో ఆ కోణంలో ఆలోచించి వ్యవసాయదారులను కూడా, అంటే ఇది ఎంప్లాయీస్ అసోసియేషనే కానీ మన దాంట్లో కాపుదానం నుండి ఉన్నారు కాబట్టి ఆ వ్యవసాయదారులను కూడా మమేకం చేసుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళకు ఉత్తేజపరచాలి మరియు అభినందించాలి అనే ఉద్దేశంతో వీళ్ళను కూడా ఈ పండుగ సందర్భంగా మంచి ఉత్తమ రైతులను ఎన్నుకొని వాళ్ళను సన్మానించుకోవడం అనేది నిజంగా అభినందనీయము. ఆ సందర్భంగా నేను ఈ అసోసియేషన్ యొక్క అధ్యక్ష కార్యదర్శులు మన రాజశేఖర్ గారిని, రవి గారిని కూడా అనుకోకుండా అప్పటికప్పుడు ఆలోచించి ఒకరోజు ముందు ఈ కార్యక్రమం చేపట్టి ఇది చేస్తున్నందుకు నేను ఎంతో అభినందిస్తున్నాను ఈ సభాముఖంగా. అలాగే ఈ ఉత్తమ రైతులుగా ఎన్నికైన అనిల్ కుమార్ మరియు
శ్రీనివాస్, రాహుల్.
పరిగి రాహుల్ గారు, ఇంకా ఇద్దరు ఇంకో ఉన్నారు. వాళ్ళందరికీ ఎవరు మన నెహ్రూ గారు, వీళ్ళందరికీ కూడా శుభాకాంక్ష తెలియజేస్తూ అభినందిస్తున్నాను. అయితే ఒక వ్యవసాయదారుడిగా, ఒక కాపు పటేల్గా నేను వ్యవసాయ శాఖలో పనిచేసినందుకు నాకు చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను ఇదివరకు కూడాను. అదే అవకాశం నాకు ఇప్పుడు కూడా ఈ సందర్భంగా ఈ అవకాశం దొరికి మన రైతులను సత్కరించుకునే దాంట్లో అవకాశం దొరికినందుకు ఇంకా ఇంకా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మన ఈ సొసైటీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులకు కూడా నేను ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉంటాను. అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ
ప్రభుత్వ ఉద్యోగులు మరియు విశ్రాంత ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి ఈరోజు రాష్ట్ర సంఘం ఆధ్వర్యంలో కూడా రవీంద్ర భారతిలో పెద్ద ఎత్తున ఎడ్ల పొలాల అమావాస్య కార్యక్రమం నిర్వహించబడుతుంది. మన జిల్లా నుంచి కూడా ఆదర్శ ఒక రైతుని, వ్యవసాయం చేసుకునే రైతుని పంపించడం జరిగింది. అట్లానే నిజామాబాద్లో కూడా మనం ఇక్కడ నిర్వహించాలని అనుకొని కాగానే మరి ఇమీడియట్గా మరి అనుకొని మనం రైతులను కూడా, అంటే ఎవరైతే నిజంగా రైతు వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళనే చేద్దామని చెప్పి డిసైడ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ ముగ్గురిని మనకు ఇమీడియట్గా ఎంక్వైరీ చేయగా మనకు తెలిసిన వారిని మనం ఎన్నుకోవడం జరిగింది. నెక్స్ట్ ఇయర్ మరి ఇంకా పెద్ద ఎత్తున ఇప్పుడే ఆంజనేయులు అన్న చెప్పినట్టు, ప్రసాద్ మామ అందరూ చెప్పినట్టు, ఇక్కడ రవి అబ్బాపూర్ రవి కార్యదర్శి గారు చెప్పినట్టు నెక్స్ట్ ఇయర్ ఇంకా పెద్ద ఎత్తున మరి ఈ కార్యక్రమాన్ని చేపడదాం. అన్ని మండలాల నుంచి కూడా మంచి రైతులను ప్రోత్సహించడానికి మరి ఈ కార్యక్రమం ఇంకా పెద్ద ఎత్తున చేద్దాం. నిజంగా ఇది ఒక మరి సింధు నాగరికత నుంచి వెలువడ్డటువంటి ఈ వ్యవసాయం సాంప్రదాయం, సింధు నాగరికత నుంచి వెలువడ్డటువంటి సాంప్రదాయం.
సాంప్రదాయం.
అక్కడ సింధు నాగరికతలో మనం వ్యవసాయం చేసి అక్కడ చేస్తుంటే అక్కడ బయటపడ్డటువంటి శివుడు, నంది ఇవన్నీ కూడా పశువు అక్కడ వారిని పూజించడం అక్కడ నుంచి ప్రారంభమైంది సింధు నాగరికత నుంచి. మరి మనకు భూమాత, భూతల్లి సీతారామచంద్రుడు యొక్క సతీమణి సీతాదేవి భూమిలోనే లభిస్తుంది, అక్కడ భూమి దున్నుతుంటే. కాబట్టి సీతాదేవిని మున్నూరు కాపులందరూ కూడా వారి బిడ్డగా మరి స్వీకరించడం జరిగింది. భూమాత అంటే సీతమ్మ తల్లి భూమిలోనే ఉంచింది. మరి చివరికి కూడా ఆ భూమిలోనే కలిసిపోతుంది సీతమ్మ తల్లి. రామాయణంలో మనం చూస్తాం క్లియర్గా, భూమిలోనే మళ్ళీ చివరికి భూమాత వచ్చి తీసుకెళ్ళిపోతుంది. మా సీతమ్మ తల్లి పడ్డ కష్టాలు అవన్నీ చూసుకున్నాం. మరి ఆ సీతమ్మ తల్లి కూడా మన మున్నూరు కాపు బిడ్డనే సీతారామచంద్రునికి ఇవ్వడం జరిగింది. మరి అట్లాంటి ఒక కుటుంబం మనది మున్నూరు కాపు కుటుంబం అనేది సింధు నాగరికత నుంచి ఎన్నో మరి ఎంతో పెద్ద చరిత్ర గల, మనం ఈరోజు ఇంతకుముందు గంగాధర్ సార్ చెప్పినట్టు మనం అందరికి కూడా ప్రజ అందరికి కూడా మనం భోజనం అంటే తిండి వ్యవసాయం చేసి వాళ్ళందరికీ కూడా మనం ప్రసాదించి తిండి గింజలన్నీ కూడా ప్రసాదిస్తున్నాం మనము. అది అందుకు చాలా గర్వంగా ఉంది. దాంట్లో భాగంగానే మరి ఈరోజు ఎడ్లను శ్రావణ మాసంలో చివరి రోజైనటువంటి అమావాస్య రోజు మరి ఎడ్ల పొలాల అమావాస్యగా అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. దాంట్లో భాగంగానే అది మర్చిపోవద్దనే ఉద్దేశంతో మరి Telangana Munnuru Kapu employees, government employees and retired employees welfare association ఆధ్వర్యంలో మరి ఈరోజు మరి ఎడ్ల పొలాల అమావాస్యను కూడా అంటే ఎడ్లను పూజించుకోవడం ఇప్పుడు చెప్పారు. మనం ఈరోజు ఒకరోజు వాటిని పూజించుకొని చివరి వరకు మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు కూడా పశుపాన్ని కూడా పశువులు కానీ ఇవన్నీ కూడా మనకు అందరు కూడా చల్లగా చూడాలమ్మా మమ్మల్ని అని చెప్పి వాటిని పూజించి మనకు సహకరించాలని, అన్నిట్లలో వ్యవసాయం చేసే దాంట్లో మనకు సహకరించాలని పూజించడమే ఈ ఎడ్ల పొలాల అమావాస్య యొక్క ప్రాముఖ్యత. మరి ఈరోజు మనం రైతులను కూడా ఆదర్శ రైతులు ఎవరైతే నిజంగా వ్యవసాయం చేసి మనకందరికి కూడా ఈరోజు ఆహారాన్ని అందిస్తున్నారో మరి వాళ్ళని కూడా మనం నిజంగా వాళ్ళని సత్కరించుకోవడం మనకు ఈ అవకాశం దక్కింది ఈరోజు. మరి వాళ్ళని సత్కరించడంతో మనకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే రైతు ఏదైతే వ్యవసాయం చేసి మనకు తిండి గింజలు ఆహారాన్ని అందిస్తున్నాడో ఈరోజు మనకు ఇప్పుడు పరిగి శ్రీనివాస్ కుర్నపల్లిలో వ్యవసాయం చేస్తున్నారు, అలాగే బెలాల్ నవీన్ అనిల్ కుమార్ చేస్తున్నారు, మళ్ళీ అలాగే మనకు ఖానాపురం రాహుల్ గుత్తకుంటలో వ్యవసాయం చేస్తున్నాడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయి ఉండి కూడా మరి ఇప్పుడు గుత్తకుంటలోనే అక్కడ వ్యవసాయం చేస్తూ మరి డైరీని కూడా నడిపిస్తున్నారు వారు. ఇట్లా మనంటే వ్యవసాయంలో కూడా చాలామంది యువ రైతులు కూడా వస్తున్నారు, మళ్ళీ వ్యవసాయంలోకి మళ్ళీ తిరిగి వస్తూ మా భూతల్లిని నమ్ముకొని ముందరికి సాగుతున్నారు. మరి వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించడంలోనే మనం ఈ మనం ఎడ్ల పొలాల అమావాస్య చేసి వారిని ఇంకా ప్రోత్సహించడానికే ఈ ఎడ్ల పొలాల అమావాస్య కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షులు బాల శ్రీనివాస్ పటేల్ మరి అందరి వారి యొక్క వాళ్ళ ఆదేశాలతో కూడా మనం ఇక్కడ జిల్లాలో ఉన్నటువంటి అందరూ మా జనరల్ సెక్రటరీ ప్రధాన కార్యదర్శి డాక్టర్ అబ్బపూర్ రవీందర్, అంజన్న, ప్రసాద్ మామ అందరూ అనుకొని మరి ఇమ్మీడియట్గా మరి తక్కువ వ్యవధిలోనే ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇక్కడ మరి మున్నూరు కాపు ప్రగతి నగర్ మున్నూరు కాపు సంఘం జిల్లా మున్నూరు కాపు సంఘంలో కార్యక్రమాన్ని నిర్వహించి దానికి మనకు వీలు కల్పించినటువంటి మన సురేందర్ అన్నకు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఇక్కడ మంచిగా పెద్దలు గౌరవనీయులు స్వర్గీయ డి శ్రీనివాస్ గారు దీన్ని నిర్మించినప్పుడు, మరి ఈ కళ్యాణ మండపాన్ని నిర్మించినప్పుడు ఇక్కడ ఎడ్లు, నాగలి, రైతు నిజంగా కూడా ఇది ఒక మనకు అంటే మనకు నిదర్శనం అన్నట్టు. మున్నూరు కాపులు అంటే నిదర్శనం. మన బ్యానర్లో కూడా ఉంది జై జవాన్ జై కిసాన్. కాబట్టి మనం ఎందుకంటే ఎడ్లు, నాగలి, దున్నే ఇదే మన బ్యానర్లో కూడా పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే మున్నూరు కాపు అంటేనే వ్యవసాయం కాబట్టి నిదర్శనమే వ్యవసాయం. కాబట్టి మనం ఈరోజు ఎడ్ల పొలాల అమావాస్య చేసుకొని ఇంకా మన రైతులందరినీ సత్కరించుకోవడమే మనందరికీ కూడా చాలా సంతోషదగ్గ విషయం. అందరికీ ప్రజలందరికీ కూడా ఎడ్ల పొలాల అమావాస్య శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you.
దేశీది
ఇది కప్పు. నువ్వు కప్పు.
ఇదే అసలు.
అదే
రండి.
జై కాపు, జై కాపు, జై జవాన్, జై జవాన్,
జై కాపు, జై కాపు, జై కిసాన్, జై కిసాన్.
మున్నూరు కాపుల ఐక్యత.
జై కాపు, జై కాపు,
జై కాపు, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. మున్నూరు కాపుల
ఐక్యత,
మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత.
జై కాపు,
జై కాపు,
జై జవాన్, జై జవాన్, జై జవాన్.
జై కిసాన్, జై కిసాన్,
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత వర్ధిల్లాలి.
రైతే రైతే
రాజు, రాజు, జై లాలి, వర్ధిల్లాలి.
జై జవాన్, మున్నూరు కాపుల ఐక్యత.
నిజామాబాద్ జిల్లా ఉపాధ్యాయ మున్నూరు కాపు తెలంగాణ మున్నూరు కాపు ఉపాధ్యాయ ఎంప్లాయీస్ వీళ్ళు అసోసియేషన్ వాళ్ళు ఈరోజు రైతులకు ఉత్తమ రైతులని వాళ్ళు సన్మానించడం జరిగింది.
తెలంగాణ
అందులో నేను ఒకడున్నాను.
ఇళ్ల పొలాల అమావాస్య సందర్భం
ఈరోజు ఎడ్ల పొలాల అమావాస్య సందర్భంగా మనకు సన్మానించినారు. మరి అధ్యక్షులు తోట రాజశేఖర్ గారు, మరి అట్లనే అబ్బాపూర్ రవి గారు ఉపాధ్యక్షులు, వ్యవసాయ శాఖ అధికారి అయిన గంగాధర్ సార్ గారు, మరి ఇంకా మిగతా పెద్ద కార్యవర్గ సభ్యులు అందరు ఉన్నారు.
కార్యదర్శి అబ్బపూర్ రవి, ఇతర కార్యవర్గ సభ్యులు
వీరందరూ కలిసి ఈరోజు రైతులను గుర్తించి వారికి మనం సన్మానం చేసినారు. చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం ఇలాగనే జరుపుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. జై జవాన్, జై కిసాన్.
వ్యవసాయం చేస్తూ చేస్తూ వస్తున్నాం. వీళ్ళంతా జాబర్లు ఉన్నారు. వీళ్ళు రిటైర్డ్ అయ్యి కూడా మాకు ఇంత పెద్ద సన్మానం చేస్తారని ఎప్పుడు కూడా మేము అనుకోలే. మున్నూరు కాపు నుంచి వీళ్ళు అందరూ సన్మానం చేశారు కాబట్టి వీళ్ళందరికీ ధన్యవాదాలు.
కాపు సంఘ employees and retired employees association తరపున మా యొక్క యువ రైతులను గుర్తించి సన్మానించినందుకు పెద్దలందరికీ, మున్నూరు కాపు సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మా అటువంటి యువ రైతులకు నేను ఒకటే మీ మీడియా ద్వారా తెలియజేయలేమనుకుంటున్నా అంటే, స్టడీస్తో పాటు కూడా వ్యవసాయం చేసి అదేవిధంగా మీకు దేంట్లో ఇంట్రెస్ట్ ఉందో అది చేసుకొని మన యొక్క సంస్కృతిని కాపాడాల్సిందిగా పాడి పరిశ్రమను కూడా డెవలప్ చేస్తూ ఉపాధి కల్పిస్తూ ఊర్లోనే ఉంటూ దాదాపు ఒక 40 గేదెల దాకా ఉంటూ
పాడి పశువు పనిచేస్తున్నారు, వాళ్ళ జీవనోపాధి కల్పిస్తున్నారు,
దాని ద్వారా ఒక ప్రత్యేకంగా ఒక 10 మందికి ఎంప్లాయీస్గా నియమించుకొని ఉపాధి కల్పిస్తున్నాను.
ఉపాధి కల్పిస్తున్నారు.
నా విధంగానే అందరూ ముందుకొచ్చి చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.